నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ 31, 2023 సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ 2023 సంవత్సరంలో డిసెంబర్ 31 నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన 9 అక్టోబర్ 2024 సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ 9 అక్టోబర్ 2024 సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ 12 రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ 12 రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
గురువు గారు, కన్యా రాశి వారికి గురువు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటారు? అలాగే వీరికి మానసిక పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
ముందుగా ఈ కన్యారాశి వాళ్ళంతా సంతోషించాలి, ఎందుకంటే గురుడు వక్రత్యాగం చేసేసాడు.
కన్యారాశి వాళ్ళు భార్యాభర్తల గొడవల్లో అత్యధికంగా సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు కన్యారాశి వాళ్ళే ఉన్నారు. 2023 సంవత్సరంలో టాప్ లిస్ట్లో ఉన్నారు ఈ కన్యారాశి వాళ్ళు. భర్తలతో ఫైటింగ్లు, భార్యలతో ఫైటింగ్లు చేసిన లిస్టు ఇదంతా కూడా 2023 సంవత్సరంలో అనేక సార్లు గురు వక్రించాడు కాబట్టి అలా జరిగింది. ఇప్పుడు ఆ పప్పులేం ఉడకవు. ఈ 2024 సంవత్సరంలో గురుడు అసలు వక్రగతే లేదు. టు బి వెరీ ప్రాక్టికల్గా చెప్పాలంటే 9th October 2024ని మాత్రం వక్రిస్తున్నాడు. మన వాళ్ళు భయపెట్టాలని మా మేలో ఉన్నాయి, ఇవి ఉన్నాయని ఏవేవో చెప్తున్నారు అనుకోండి. వక్రత్యాగాలు they are negligible అంటాం. అంటే మేము ఫిజిక్స్లో క్యాలిక్యులేషన్ చేసినప్పుడు 99.000001 అన్న ఆటమిక్ మాస్ యూనిట్స్ అని వచ్చిందనుకో, ఆ 00001 దాని ముందు పాయింట్, it is negligible అని వదిలేస్తాం మేము. ఆ విధంగా ఈ యొక్క 2024 సంవత్సరంలో ఈ కన్యారాశి వాళ్ళు ఈ యొక్క వక్రత్యాగాలు అనేవి నెగ్లిజిబుల్గా ఉన్నాయి కాబట్టి వీళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలన్నీ కూడా సమసిపోతాయి, జెండా ఎగరవేసేయచ్చు ఈ కన్యారాశి వాళ్ళు. అలాగే సప్తమం స్థానములో ఉన్నటువంటి రాహు వల్ల మనకి భార్యాభర్తల మధ్య గొడవలు కలగడానికి అవకాశాలు ఉన్నాయండి అని అంటే గతంలో కొట్టుకుంటూ వస్తున్నారు కాబట్టి ఇక ఆ కొట్టుకోవడం దాని మీద బోరు కొట్టి ఇక కొత్తగా కొట్టుకోవడం మానేస్తారనమాట. అంటే కాంప్రమైజ్ అయిపోతారు ఈ సంవత్సరంలో. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల మీద దగ్గరకు వచ్చేసరికి ఈ కన్యారాశి వాళ్ళు ఉద్యోగాల్లో టెన్షన్, ప్రతి చిన్న పనికి ఎంత కష్టపడినా డబ్బులు రావడం లేదు అనేటటువంటి అసంతృప్తి. 2 లక్షల శాలరీ సంపాదిస్తున్న వాడు కూడా కష్టాలు అంటాడు వాడు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మనం తీసుకుందాం, డాక్టర్లని, సాఫ్ట్వేర్ ఇంజనీర్లని, బ్యాంకర్స్ని, ఇలా రకరకాల ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు 1,00,000 రూపాయలు తక్కువ ఎవరికీ జీతాలు లేవు ఈ కన్యారాశి వాళ్ళకి. అయినా సరే మేము అడుక్కుంటున్నాం అంటారు వీళ్ళు. కొత్తగా మేము ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నామండి అంటారు, కానీ ఉద్యోగాలు రావడం లేదండి అంటారు. లైఫ్ స్తంభించిపోయిందా? స్తంభించిపోలేదు కదా. హాయిగా కారులో తిరుగుతున్నారు వీళ్ళు, ఉద్యోగాలు లేవు అనేటటువంటి వాళ్ళంతా కూడా. ఇవన్నీ నా కళ్ళ ముందు చూస్తున్నాను నేను. కాబట్టి కన్యారాశి వాళ్ళకి మంచి ఆదాయము అనేటటువంటిది ఈ అష్టమ గురు ప్రభావం వలన కొంచెం ఖర్చు ఎక్కువ, అనవసరమైన విషయాల మీద ఖర్చు ఎక్కువ పెడతారు. ఆరోగ్యానికి బాగా తినరా అంటే తిండి వీడు, హాస్పిటల్కి మాత్రం ఖర్చు పెడతారు, పిసినార్తనం విపరీతంగా చేస్తారు. రూపాయి రూపాయి పోగేసుకో, పైసా పైసా పోగేసుకో, పోగేసుకుంటే అది 10 రూపాయలు అవుతుంది అని చెప్పేటటువంటి మహానుభావులు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళ సూత్రాలు విని వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు తినేసిన తర్వాత దాచుకోరా వెధవా అని చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళు మొత్తం తినకుండానే పిసినార్తనం ఎక్స్ట్రీమ్లీ మైజర్ అవడం వల్ల తినకుండా రోగాలు తెచ్చుకుంటున్నారు. హాస్పిటల్లో ఒకేసారి 2 లక్షల రూపాయల బిల్లు కట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు.
కాబట్టి ఈ యొక్క వర్క్ టెన్షన్, అక్కడ టెన్షన్ లేదు పెద్ద వర్క్. అంతకుముందు అంతకంటే పెద్ద పెద్ద టెన్షన్ ఉన్న వర్క్ లోడ్ ఉన్నటువంటి వర్క్లను అవలేలుగా చేశారు వీళ్ళు. అష్టమ గురు ప్రభావం. నెక్స్ట్, ప్రతి వాడి మీద చిరాకు పడ్డం. ఈ విధంగా ఈ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి విషయంలో కూడా వీళ్ళకి కొంచెం కోరుకున్న చోట్లకి రావు, ప్రమోషన్స్ లేవు. ఇక శత్రువులపై మాత్రం ఆధిపత్యం సంపాదిస్తారు ఆరవ ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క శని ప్రభావం వల్ల. కాబట్టి మనము ఈ కన్యారాశి వాళ్ళ యొక్క మానసిక ప్రవృత్తి కూడా ఏ విధంగా మారుతుంది గురుడు ఈ వక్రత్యాగం చేసిన తర్వాత అంటే దారుఢ్యంగా మారుతుంది, మంచి గొప్పగా స్టాండర్డ్గా ఉంటారన్నమాట. మళ్ళీ ఈ మిగతా కన్యారాశి వాళ్ళు ఇప్పుడు కామన్ ప్లాట్ఫారం మీద మనం చెబుతున్నాం, సమ్మర్లో ఎక్కువ ఎండలు వస్తాయని. 30 రోజులు ఉన్నాయనుకో, 30 రోజుల్లో 27 రోజులు సమ్మర్ ఎండలు వస్తాయి. 1-2 రోజులు వర్షాలు వచ్చినాయి అనుకో, దానికి ఏమండి ఎండలు వస్తాయన్నారుగా, వర్షాలు వచ్చేసినాయి ఏంటండి అని అడగనవసరం లేదు. కాబట్టి కామన్గా ఈ యొక్క కన్యారాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవాలమ్మా.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థుల పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా ఉంది. చాలా హార్డ్ వర్క్ చేయాలి. డిస్ట్రాక్షన్స్లో మునిగిపోతారు, మాయలో మునిగిపోతారు, తాగుడులో మునిగిపోతారు చాలామంది. అడల్టరీ స్టేజ్ వచ్చేసిన తర్వాత వీళ్ళు బలవంతాన వీళ్ళకి వీళ్ళే దాటుకొని రావాలి. అష్టమ గురుడు కదా, చదువు ఇవ్వడు, జ్ఞానం ఇవ్వడు. మనలాంటి వాళ్ళు వెళ్ళి ఎవరన్నా జ్ఞానం చెప్తున్నాం అనుకోండి, వినరు వాళ్ళు, పాపం మంచివాళ్లే కానీ వినరు. కాబట్టి విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదువుకోవాలా. చదువుకుంటే చక్కగా విదేశాల్లో వాళ్ళు కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయంలో కాకపోయినా ఏదో ఒక విశ్వవిద్యాలయంలో సీట్లు వస్తాయి. ఇక్కడ ఎలాగ కన్యారాశి స్టూడెంట్స్ ఎందుకు పాడైపోయారంటే సొసైటీ వల్ల పాడైపోయారు, తల్లిదండ్రుల వల్ల పాడైపోయారు. నిజంగా స్టూడెంట్స్ పాపం వాళ్ళు ఎప్పుడు మంచివాళ్ళే. ఎందుకని అసలు వీళ్ళు కొన్ని కోట్లు పెట్టి కడతారు ఒక్కొక్క ప్రైవేట్ కాలేజీ, కొన్ని వందల కోట్లు పెట్టి కడతారు. ఈ కాలేజీ నెంబర్ 1, ఈ కాలేజ్ టాప్ 10, ఈ కాలేజ్ మంచిది కాదు. ఎవడ్రా చెప్పాడు మీకు? Is it the government ranking? అది కాదు. మనకు మనమే అంటే అంత కష్టపడి ఏ కాలేజ్ అయినా ఎంత చిన్న స్కూల్ నుంచి అయినా సరే మనం చదివినప్పుడు టాప్ ఐఏఎస్ ఆఫీసర్స్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. మా uncle chief secretary SVS Prasad గారు, ఆయన మా చిన్నాన్న మా ఆయన ఇద్దరు కలిసి సామర్లకోటలో జిల్లా పరిషత్ స్కూల్లో చదివారు. ఐఏఎస్ అవ్వలేదు ఆయన. చీఫ్ సెక్రటరీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడు దగ్గర వర్క్ చేశాడు ఆయన. ఈయన కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర కూడా వర్క్ చేశారు. మరి వీళ్ళంతా టాప్ కార్పొరేట్ కాలేజెస్లో చదివారా వీళ్ళు? అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా. కాబట్టి పేరెంట్స్ యొక్క ధోరణి మార్చుకుంటే ఇవి మన స్టూడెంట్స్ పాపం బాగుపడతారు. ఏంటంటే ఫారిన్ ఫారిన్ ఫారిన్, కట్నం ఎక్కువ దొబ్బేద్దాం, జీతాలు ఎక్కువ వచ్చేస్తాయి. ఈ దురాశ అనేటటువంటిది నేర్పడం వల్ల ఈ విద్యార్థులందరూ కూడా ఏమైపోతున్నారంటే, ఇదే తల్లిదండ్రులు వార్ధక్య దశకు వచ్చినప్పుడు వాళ్ళు రావట్లే, వాళ్ళు సేవలు చేయట్లే. కాబట్టి ఈ అష్టమ గురు ప్రభావం వలన ఈ విద్యార్థుల్లో మందగతిగా ఉన్నటువంటి వాళ్ళు సవ్య దశలోకి వచ్చాడు కాబట్టి మనము ఈ మంచి వాళ్ళు వీళ్ళకి గురువులు తారసపడతారు. క్రమేపీ వీళ్ళకి జ్ఞానం పెరుగుతుంది. విద్యార్థులు విద్య చదవడానికి అట్లీస్ట్ కృషి చేస్తారు. ఆ విధంగా ఉంటుందమ్మా.
మరి అలాగే వ్యాపారస్తులు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
వ్యాపారస్తులకు మనం చెప్పాల్సిన పరిస్థితి లేదు, వాళ్ళు అంతా బ్రహ్మాండంగా చేస్తారు. అస్సలు కన్యారాశి వాళ్ళకి బిజినెస్ నేర్పడం అంటే మామూలు విషయమా? వాళ్ళ బై బర్త్ పుట్టుకతో వ్యాపారం వచ్చు వాళ్ళకి. కాబట్టి బుధుడు అధిపతి, మాటలతో అమ్మేస్తారు మనల్ని. కాబట్టి వ్యాపారస్తులు అన్ని రకాల వ్యాపారాలు లాభాల్లో ఉంటాయి, ఒక్క ఎలక్ట్రానిక్స్ రంగం తప్ప, ఒక్క చిట్ ఫండ్స్, ఫైనాన్షియల్ బిజినెసెస్ తప్ప. కాబట్టి చిట్ ఫండ్లు, షేర్స్ వాళ్ళ జోలికి వెళ్ళకూడదు వీళ్ళు. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాల జోలికి వెళ్ళకూడదు వీళ్ళు. కావలిస్తే ఇనప బిజినెస్లో ఇనప షాపులు పెట్టుకోండి, ఆయిల్ అమ్ముకోండి, అలాగే ఫెర్టిలైజర్స్ ఇవన్నీ వ్యాపారాలు పెట్టండి, కాయగూరల వ్యాపారాలు, ధాన్యాలు ఇవన్నీ కూడా మీరు మొదలు పెట్టండి. అండ్ ఇక్కడ ఏమిటంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఈ కన్యారాశి వాళ్ళు, ఊళ్ళో ఉన్న కాలేజీలు స్కూళ్ళన్నీ బ్రహ్మాండంగా సంపాదిస్తుంటే ఈ కన్యారాశి వాళ్ళు నడిపేటటువంటి స్కూల్స్ డల్గా ఉంటాయి. ఇది ఖచ్చితంగా మనం చూసుకోవచ్చు అన్నమాట. అంతకుముందు ఇంకా దారుణంగా ఉంది, ఇప్పుడు కొంచెం మెరుగుపడుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఈ కన్యారాశి వాళ్ళు ఈ యొక్క అక్టోబర్ 9 వరకు 2024 సంవత్సరంలో వరకు కూడా అత్యద్భుత పంచరాశుల్లో 5 టాప్ అదృష్ట రాశుల్లో ఇదొకటి కాబోతోందన్నమాట.
మరి అలాగే రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకులకి మరి ఈ కన్యారాశి వాళ్ళు స్తబ్దంగా ఉంటారు. వాళ్ళకి ఇంకా పోస్టులు అనేటటువంటిది ఎప్పుడంటే ఏప్రిల్ దాటిన తర్వాత బాగుంటుంది. ఈ కంటిన్యూషన్ ఇది కదా, వక్రత్యాగం అనేది కేవలం ఇప్పుడు 2 రోజులు కాదు కదా, ఈ 2024 సంవత్సరం అంతా చెప్పుకుంటాం కాబట్టి వీళ్ళకి ఏప్రిల్ 22, 2024 సంవత్సరం తర్వాత చాలా బాగుంటుంది. అండ్ కంటిన్యూస్గా అక్టోబర్ 9 వరకు 2024 సంవత్సరం వరకు కూడా కంటిన్యూస్గా ఉన్నతమైనటువంటి పదవులు వీళ్ళు అలంకరించడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
మరి అలాగే వివాహ యోగం కానీ వీరికి సంతాన యోగం కానీ ఉంది అంటారా?
వివాహ యోగం లేనటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోతాయి. సంతాన యోగం లేనటువంటి వాళ్ళకి సంతానానికి ఇంకొంతకాలం వెయిట్ చేయాలా. ఏప్రిల్ 22, 2024 సంవత్సరం తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి.
వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
గృహయోగము దగ్గరకు వచ్చేసరికి ఇంకా లేవు, స్థలాలు కూడా కొనలేరు, వాహనాలు కొంటారు. వాహనాల వల్ల ఏ సమస్యలు రావు మళ్ళీ ఈ కన్యారాశి వాళ్ళకి. వీళ్ళు ఎలాగా ఇచ్చేసిన అనేకమైనటువంటి సమస్యల్లో వీళ్ళు ఇరుక్కోరు. అలాగే ఈ యొక్క కన్యారాశి వాళ్ళు చాలా ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో ఈ వక్రత్యాగం, గురు వక్రత్యాగం తర్వాత అంతకు ముందు కంటే ఒక 10 మెట్లు ఎక్కినట్టు కింద లెక్క కింద మనం తీసుకోవాలి.
మరి అలాగే కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా?
కోర్టు సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు. గెలుపు కూడా వీళ్ళే గెలుస్తారు. వీళ్ళ భర్తల మీద తప్పుడు కేసులు పెట్టినా వీళ్ళే గెలుస్తారు. వీళ్ళు తప్పు చేస్తూ పాపం భర్తల్ని హెరాస్ చేస్తున్నా వీళ్ళే గెలుస్తారు. అంటే ఆ శత్రువుల్ని అణిచివేస్తారు వీళ్ళు. మరి అదేవిధంగా ఇంతవరకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు మిత్రులు అయిపోతారు. వీళ్ళని చూసి పారిపోయినటువంటి భర్తలు మళ్ళీ తిరిగి దగ్గరకు వచ్చేస్తారు ఈ గురు వక్రత్యాగం వల్ల.
మరి అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే గురుకి గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు వర్ణం ఉన్నటువంటి బట్టల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలా గురువారం నాడు. అలాగే గురుక్షేత్రాలకు తిరుగుతూ ఉండాలా. ముఖ్యంగా గురుదేవదత్తుడిని, గురుదేవ కృష్ణుడిని బృందావనం వెళ్ళి సేవించుకోవాలా. ఈ రకంగా మనం ఈ యొక్క బ్రాహ్మణ భక్తి, దైవభక్తి కనుక అలవర్చుకున్నట్లయితే వీళ్ళ కంపల్సరీ మన శాస్త్రాలు, ఇటువంటి శాస్త్రాలు ఇలాంటివన్నీ కూడా స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ అన్నింటిని కూడా గౌరవించినట్లయితే వీళ్ళకి ఈ యొక్క గురుదోషం నుంచి తప్పించుకోవడం జరుగుతుందమ్మా.
కన్యా రాశి వారికి గురువు వక్రత్యాగం తర్వాత ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు 108 సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు 108 సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా 1008 సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో, నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకుని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.